అందరికీ నమస్కారం అండి. నేను మీ Malathi Nandanni. కార్తీక పురాణము పద్నాలుగవ అధ్యాయము. కార్తీక పౌర్ణమి నందు వృషోత్సర్గమును చేయువానికి జన్మాంతరీయ పాపములు కూడా నశించును. కార్తీక వ్రతము మనుష్యలోకమందు దుర్లభము, సులభముగా ముక్తినిచ్చునది. కార్తీక పౌర్ణమి నాడు పితృప్రీతిగా వృషోత్సర్గమును చేయువాని వానికి కోటి మారులు గయాశ్రాద్ధములు చేసిన ఫలము కలుగును. రాజా, స్వర్గమందున్న పితృలు మన వంశమునందు ఎవ్వడైనను కార్తీక పౌర్ణమి నాడు నల్లని గిత్తను, గిత్తదూడను లేక ఆబోతును విడుచునా అట్లయినా మనమందరం తృప్తి పొందుమని కోరుచుందురు. ధనవంతుడు కాని దరిద్రుడు కాని కార్తీక పౌర్ణమి రోజున వృషోత్సర్గమును చేయని వాడు యమలోకమునందు అంధతమిశ్రమును నరకమును పొందును. కార్తీక పౌర్ణమి రోజున వృషోత్సర్గమును చేయక గయాశ్రాద్ధం ఆచరించినను, ప్రతి సంవత్సరము తద్దినము పెట్టినను, పుణ్యతీర్థములు సేవించినను, ఆలయమును పెట్టినను పితృలకు తృప్తి లేదు. వాటన్నింటికంటే కోడెదూడను అచ్చిపోయేట మిక్కిలి గొప్పది. గయాశ్రాద్ధము వృషోత్సర్గము సమానమని విద్వాంసులు వచించిరి. కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గము సుఖమునిచ్చును. అనేక మాటలతో పనియమునది. కార్తీక మాసమందు అన్ని పుణ్యముల కంటే అధికమైన ఫలదానము చేయువాడు దేవరుణ, మనుష్యరుణ, పితృరుణముల నుండి విముక్తుడగను. ఈరోజు దక్షిణతో కూడా ధాత్రీ ఫలమును అనగా ఉసిరికాయను దానమిచ్చువాడు సార్వభౌముడగును, అనగా భూమికి ప్రభువగును. కార్తీక పౌర్ణమి నాడు దీపదానమాచరించువాడు విగత పాపుడై పరమ పదము నందును. దీపదానం ఆచరించువాని మనోవాక్కాయ కృత పాపములన్నీయూ నశించును. ఈరోజు ఈశ్వరలింగ దానం ఆచరించువాడు ఈ జన్మమందు అనేక భోగములను అనుభవించి ఉత్తర జన్మయందు సార్వభౌముడగును. ఈశ్వరలింగదానం వలన సమస్త పాపములు నశించును, పుణ్యము కలుగును. కార్తీక మాసమందు లింగాలను చేయక మిగిలిన ధర్మములు చేసినందున పాపములు ఎంత మాత్రము కరిగిపోవు. కార్తీక వ్రతము అనంత ఫలప్రదము, సామాన్యముగా దొరకనిది. కనుక కార్తీక మాసమందు ఇతరుల అన్నమును భుజించుట, పితృశేషమును తినగోడని వస్తువులను భక్షించు, శ్రాద్ధానమును సేవించుట అనగా భోక్తగా ఉండుట, తిలదానము గ్రహించుట ఈ ఐదును విడువవలెను. కార్తీక మాసమందు సంఘ అన్నమును, శూద్రాన్నమును, దేవార్చకులకు దేవార్చకుల అన్నమును, అపరిశుద్ధ అన్నములను, కర్మలను విడిచిపెట్టి వాని అన్నమును భుజించరాదు. కార్తీక మాసమున అమావాస్య యందు, పౌర్ణమి యందును, పితృదినమందు, ఆదివారమునందు, సూర్యచంద్ర గ్రహణములందును రాత్రి భోజనము చేయరాదు. కార్తీక ఏకాదశి నాడు రాత్రి మగళ్ళు వ్యతిపాత వైధృతి మొదలైన నిషిద్ధ దినములు యందు రాత్రి భుజించరాదు. అప్పుడు ఛాయానక్తము చేయవలను. కానీ రాత్రి భోజనము చేయకూడదు. ఛాయానక్తమే రాత్రి భోజన ఫలమునిచ్చును. కనుక రాత్రి భోజనము కూడని దినములందు కార్తీక వ్రతము చేయువాడు ఛాయానక్తమునే గ్రహించవలను. ఛాయానక్తము అనగా తన శరీరము కొలతకు రెట్టింపు నీడ వచ్చినప్పుడు భుజించుట. ఇది నిషిద్ధ దినములు యందు గృహస్థునకు ఎల్లప్పుడూ యతి విధవులకు ఛాయానక్తము విహితము. సమస్త పుణ్యములను ఇచ్చు కార్తీక మాసమందు నిషిద్ధ దినములు యందు భుజించువాని పాపములు అనంతములగును. ఆ పాప విస్తారము నేను ఎట్లు చెప్పగలను? చెప్పుటకు కూడా అశక్తుడను. కాబట్టి విచారించి కార్తీక వ్రతమును ఆచరించవలను. కార్తీక మాసమందు తలంటుకొనుట, పగలు నిద్ర, కంచు పాత్రలో భోజనము, మఠాన్న భోజనము, గృహమునందు స్నానము, నిషిద్ధ దినములందు రాత్రి భోజనము, వేదశాస్త్ర నింద ఈ ఏడు జరుపకూడదు. తలంటుకొనుట తైలాభ్యంగము. ఈ మాసమందు శరీర సామర్థ్యం ఉండి గృహమునందు ఉష్ణోదక స్నానము ఆచరించిన యెడల ఆ స్నానము కళ్ళుతో స్నానమగునని బ్రహ్మదేవుడు చెప్పెను. తులయందు రవి ఉండగా కార్తీక మాసమందు నదీ స్నానము ముఖ్యము, సర్వశ్రేష్టము. తులారాశిలో సూర్యుడు ప్రవేశించిన మొదలు నెల రోజులు నదీ స్నానమే చేయవలెను. అట్లు నది ఉండనిచో తటాకములందు కాని కాలుల ఎందు కాని బావుల ఎందు కాని స్నానము చేయవలెను. తటాక కూపముల యందు స్నాన సమయమున గంగా ప్రార్థన చేయవలెను. ఇది గంగ ఎందును గోదావరి ఎందును మహానదుల ఎందును అవసరము. లేక గంగా గోదావరి మొదలైన నదులు సన్నిధిలో లేనప్పుడు తటాక స్నానము కర్తవ్యము. గంగకు నమస్కరించవలెను. కార్తీక మాసము ప్రాతస్నానం ఆచరించిన వాడు నరకమందు యాతనను అనుభవించి తరువాత చండాలుడై పుట్టును. కార్తీక మాసము ప్రాతస్నానం ఆచరించని వాడు నరకమందు యాతనను అనుభవించి తరువాత చండాలుడై పుట్టును. గంగాది సమస్త నదులను స్మరించి స్నానము చేసి సూర్యమండలగతుడైన హరిని ధ్యాని హరిచరిత్రను విని గృహమునకు వెళ్ళవలెను. పగలు చేయదగిన వ్యాపారాన్ని చేసుకొని సాయంకాలము తిరిగి స్నానము చేసి ఆచమించి పూజాస్థానమందున్న పీఠముందు దాని యందు శంకరును ఉంచి పంచామృతములతోనూ ఫలోదకములతోనూ కుశోదకముతోనూ మహాస్నానము చేయించి షోడశ ఉపచారములతోనూ పూజించవలెను. తరువాత శంకరుని ఆవాహన చేయవలెను. శంకరాయ ఆవాహయామి సమర్పయామి. తరువాత వృషోధ్వజాయ ధ్యానం సమర్పయామి. లోకేశ్వరాయ అర్ఘ్యం సమర్పయామి.
గౌరీప్రియాయ పాద్యం సమర్పయామి. రుద్రాయ ఆచమనీయం సమర్పయామి. గంగాధరాయ స్నానం సమర్పయామి. ఆసాంబరాయ వస్త్రం సమర్పయామి. జగన్నాథాయ ఉపవీతం సమర్పయామి. కపాలధారిణే గంధం సమర్పయామి. ఈశ్వరాయ అక్షతాన్ని సమర్పయామి. పూర్ణగుణాత్మనే పుష్పం సమర్పయామి. తేజోరూపాయ దీపం సమర్పయామి. లోకరక్షాయ నైవేద్యం సమర్పయామి. లోకసాక్షితే తాంబూలం సమర్పయామి. భవాయ ప్రదక్షిణం సమర్పయామి. కపాలినే నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారం షోడశోపరా షోడశోపచారాల చేత శంకరుని పూజించవలెను. పైన చెప్పిన నామములతో భక్తితో పూజించి మాసమంతయు సహస్రనామముల చేత నిత్యము పూజించి పూజావసరమందు శ్లోకం పార్వతీకాంత దేవేశ పద్మజాగ్రి పంకజం ఆర్ఘ్యం గృహాణ దైత్యారేదత్తం చే చేదము మాపతే అను మంత్రముతో అర్ఘ్యము వినువవలెను. ఇట్లు భక్తితో చేయువాడు ముక్తునగును, సంశయం లేదు. రాజా, తన శక్తి కొలది దీపమాలను సమర్పించి శక్తి వంచన చేయక బ్రాహ్మణులకు దానమివ్వవలెను. ఈ ప్రకారము కార్తీక మాసమంతయు బ్రాహ్మణులతో కూడి నక్తావ్రతమును చేయువాడు వేయి సోమయాగమును, నూరు వాజపేయ యాగములు, వెయ్యి అశ్వమేధ యాగములు చేసిన ఫలము పొందును. కార్తీక మాసమందు ఈ ప్రకారము మాస నక్తావ్రతం ఆచరించువాడు పాపములను సమూలముగా పరిహరించుకొనుడని నారదాదులు చెప్పిరి. కార్తీక మాసమందు మాస నక్తావ్రతం వలన పుణ్యము అధికమగును, సమస్త పాపములు నశించును, ఇందుకు సందేహము లేదు. చతుర్దశి యందు పితృప్రీతి కొరకు బ్రాహ్మణులకు భోజనం పెట్టిన యెడల పితరులు తృప్తి నొందుదురు. కార్తీక మాసమున శుక్ల చతుర్దశి నాడు ఫలదానమాచరించు వాని సంతతికి విచ్ఛేయము కలుగదు, సందేహము లేదు. చతుర్దశి నాడు ఉపవాసమాచరించి శంకరుని ఆరాధించి తిలదానమాచరించువాడు కైలాసమునకు ప్రభువగును. సమస్త పాపములను పోగొట్టునది, సమస్త పుణ్యములను వృద్ధిపరచునది అయిన కార్తీక వ్రతమును చేయువాడు విగత పాపుడై మోక్షము పొందును. పవిత్రకరమైన ఈ అధ్యాయమును భక్తితో వినువారు సమస్త పాతకములను ప్రాయశ్చిత్తము చేసుకున్న వారగుదురు. ఇతి శ్రీ స్కాందపురాణే కార్తీక మహత్యే చతుర్దశాధ్యాయం సమాప్తం.